Revanth Reddy, Mahesh Kumar Goud, Vinay Reddy, Rahul Gandhi, Rahul Gandhi. BC ఐక్యత,
కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఐక్యత. జై మహేష్ అన్న, జై మహేష్ అన్న,
జై మహేష్ అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మహేష్ అన్న గారి కాంగ్రెస్ పార్టీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేష్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
మహేష్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయ్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, బీసీల కాంగ్రెస్. జై మహేష్ అన్న గారి నాయకత్వం, మహేష్ అన్న గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
ఈరోజు BC లకు 42% ఏ 29 రాష్ట్రాల్లో ఎక్కడైనటువంటి ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఆయన కృతజ్ఞత ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి, ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతున్నాం. బీసీల తరపున ఎక్కడ జరగలేదు. ఇప్పుడు మాకు ఇచ్చిన కానుక తరపున మేము రాబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీల్లో అదే మీద 42% కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండి అన్ని సీట్లు గెలిపించి కానుక ఇస్తామని ఈరోజు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మొన్న ఏదైతే మంత్రివర్గ నిర్ణయం తీసుకుందో 42% BC లకు రిజర్వేషన్ పాస్ చేసినందుకు మొట్టమొదటిగా మన రేవంత్ ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి, మరి ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారికి, మరి మన ఇన్ఛార్జి వినయ్ రెడ్డి గారికి, మరియు మన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా బీసీలని గుర్తించి మాకు 42% ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇప్పుడైనా కానీ ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు వినా కానీ మాకు గుర్తించలేరు. ఇప్పుడు మమ్మల్ని గుర్తించి 42% ఇచ్చినందుకు మా మండల తరఫున, మా జిల్లా తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీసీ రివర్స్ ఇచ్చినందుకు మీ రేవంత్ అన్నకు ధన్యవాదాలు, పొద్దుటూరి వినయ్ రెడ్డికి ధన్యవాదాలు. జై.
మొన్న అసెంబ్లీలో BC లకు 42% రిజర్వేషన్ అసెంబ్లీ పాస్ చేసి, అదేవిధంగా మొన్న 3 రోజుల నాడు మంత్రివర్గంలో మంత్రులందరినీ కూర్చున్నబెట్టి BC లకు 42% రిజర్వేషన్ కల్పించాలి, ఇలా ఎన్నో ఎన్నో సంవత్సరాల ఇలా కళ నెరవేరాలని మొన్న మంత్రులందరినీ ఒప్పించి మెప్పించి మంత్రివర్గంలో BC లకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఈ వచ్చే స్థానిక సంస్థల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీల జెండా బీసీలే ఎదగాలని ఆయన మంత్రులందరూ ఏకతాటిగా ఒక్కతాటిగా బీసీలను ఐక్యమత్యం చేద్దాం. ఇన్ని రోజులు గొర్రెలకు బర్రెలకు ఎన్నో వాటికే వీళ్ళు స్థాపితమైండు రాజకీయంగా ఎదుగుద్దామని బీసీలకు ఒక ప్రత్యేకంగా తెలంగాణ 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం చేయని ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దమ్మున్న ముఖ్యమంత్రి మనకు 42% కలిగించినందుకు వాళ్లకు పాదాభివందనం తెలియజేస్తూ, అదేవిధంగా మహేష్ అన్న బీసీ నాయకుడు, బీసీ బిడ్డ, ఒక నిజామాబాద్ జిల్లా ఒక బీసీ ఒక దేశ అధ్యక్షుడు ఎస్సీ కడియ గారు. అదేవిధంగా మా మాక్లూర్ మండలంకి వస్తే మా ఎస్సీ అధ్యక్షుడు పార్టీ ప్రెసిడెంట్ మన రవిప్రకాష్ గారు. అదేవిధంగా ఎన్నో రకాల మా యూత్ అధ్యక్షుడు వరదే ఎస్సీ యూత్ అధ్యక్షుడు వినయ్ గారు. ఎందరిలో బీసీలను, మైనార్టీలను, ఎస్సీ బలుగు బైరైన వర్గాల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే సాధ్యమైంది. నిజంగా చెప్తున్నా, మనమందరం ఏకతాటిగా మళ్ళీ వచ్చే 3 సంవత్సరాలకు మన కాంగ్రెస్ జెండా 10 సంవత్సరాలు ఎదగాలని, మళ్ళా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కాంగ్రెస్ జెండా ఎదగాలని, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మనం అందరం ఏకగా అవుదాం, ఇప్పటికన్నా కన్ను తెరుచుకుందాం. ఇది ప్రత్యేకంగా మేము మా వినయ్ రెడ్డి గారి తెలుసాం. ఇదంతా మా వినయ్ రెడ్డి గారి నాయకత్వం, మేమందరం పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆర్మూర్ నియోజకవర్గ తరపున వినయ్ రెడ్డి గారు మా ప్రతి నిత్యం ఒక్క కష్టాలను సుఖసత్తులు అన్ని తెలుసుకుంటూ ఏ ఊళ్ళో ఏ బాధ ఉంది ఆయన ఆదేశాలు మొన్న సాయంత్రం నిన్న చేసేది, కానీ కొంచెం కొంచెం అనువేల కాలంలో నిన్న వేయలే. ఈ రోజు పెద్ద ఎత్తున ప్రతి ఊరికి వెళ్ళి 10-20 మంది ఎన్ని పనులు పండుగలు ఉన్న సుఖ విడిసబెట్టి మన బీసీల బంధం ఏకదత్తమైందని ఈ రోజు మాతృ మండలం ఈ పండుగ జరుపుకుంటున్నాం. అదేవిధంగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి పిలుపు మేరకు మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన వినయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే గురువారం నాడు క్యాబినెట్ మంత్రులు కూర్చుండి గత కాలం నుండి బీసీలు ఎన్నో విధాలుగా మాకు మా హక్కు మాకు కావాలని ఎన్ని రోజులతో కొట్లాడుతున్నటువంటి ఆలోచనని గుర్తించి వారు మొన్న గురువారం నాడు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ 42% నియమించబడ్డది. దీన్ని ఆ రోజు భారత జోడో యాత్ర రాహుల్ గాంధీ అగ్రనాయకుడైనటువంటి వారు ఆ దేశంలో అనేకసార్లు గుర్తించి ఆ యాత్ర గురించి ఇది అనేకులకు బీసీలకు అన్యాయం జరుగుతుందని ఎదిరించి ఆ రాజు ఆగ్రహకున్నటువంటి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి కూడా ఆలోచించి ఇది మా యొక్క నాయకుడు చెప్తున్నటువంటి విధానం మనం పాటించాలని ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినటువంటి వారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనతో మొన్న ఈ యొక్క అసెంబ్లీలో ఆమోదముద్ర వేయబడి జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం ఎందుకంటే ఏది అయినా ఎవరు చేయనటువంటి గత కాలంలో ఎన్నో బీసీలు ఉద్యమాలు చేశారు, అన్ని విధాలు చేసినప్పటికీ ఏ పార్టీ కూడా ఈ నిర్ణయం తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఇన్ని కష్టాలు అన్ని ఎదిరించినా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ లీడర్ కాబట్టి అన్ని ఎదిరించి ఆనాడు కూడా ఒక గొంగడి చెప్పులు వేసుకొని పాదయాత్ర చేసి రాష్ట్రాన్ని నష్టపోతున్నదని ప్రజలకు తెలియజేసి తిరిగి ఒక అగ్రరాజకుల నుంచి ఒక రాష్ట్రాన్ని గుర్తించి తన ఒక ఇవాళ పీఠాధిపతిగా గుర్తించబడిన వ్యక్తి కాబట్టి ఇది మా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు బీసీకి 42% నియమించబడ్డది. కాబట్టి ఇప్పుడైనా ప్రజలు గుర్తించాలి. దయచేసి ఎవరు ఏ పరిపాలించిన వారు ఏం చేశారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుందని కూడా గుర్తించి ఇప్పుడు రాబోయే ఎన్నికలు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ అనేక ఇక స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిని గుర్తించుకొని ఏ పార్టీ అయితే నిర్ణయించి ప్రజలకు న్యాయం చేస్తుందని గుర్తించాలి. కాబట్టి అన్ని విధాలు మీకు తెలుసు, ఎన్నో కార్యక్రమాలు ఏదైతే ఆ యొక్క ఆయన ముందు ఏదైతే అమలు చేస్తారని ఏనాడు అభయాలు ఇచ్చాడో ఖచ్చితంగా ప్రతిదీ అమలు చేస్తూనే ఉంటున్నాడు. ఇంకా ఏదైనా చేయకున్నప్పటికీ కూడా ఇంకా 3.5 సంవత్సరాలు కాలపరిమితి ఉన్నది కాబట్టి దానికి కూడా వెనకాడలేదు. ఖచ్చితంగా మనం కూడా కార్యకర్తలందరం కూడా ఖాళీగా ఉండకుండా మనం త్వరలో ఎలక్షన్ వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్ళి మనం ఏ ఒక్క చేస్తున్న ప్రభుత్వాన్ని ఏదైతే మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలు తెలియపరిచి మనం రాబోయే ఎన్నికలు మన నాయకులు నిలబెట్టేవారు ఖచ్చితంగా మన గ్రామంలో మనం ఎలక్షన్ మనం గెలిపించుకున్నటువంటి సత్తా మనలో ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ వారి కృషికి వారి గెలుపు కృషి చేయాలని ఆకర్షిస్తూ ప్రజలు కూడా గుర్తించి కాంగ్రెస్ మీరు బలపరచాలని కోరుతూ ఇచ్చిన
బీసీలని ఒక రాజకీయ ఓటు బ్యాంకు అనే చూసింది, ఓళ్ళని జెండాలు మోయటానికే చూసింది. కాబట్టి ఎవరిని కూడా అధికారం చేపట్టలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం 29 రాష్ట్రాలలో మొట్టమొదటిగా నిర్ణయం తీసుకొని కేంద్రానికి పంపించడం జరిగింది. బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రధానమంత్రి అయి 15 సంవత్సరాలు గడిచినా కానీ బీసీ రిజర్వేషన్ అమలు చేయలేడు ఇంతవరకు. బీజేపీ ముఖ్యమంత్రి బీసీ అని చెప్తుండు ప్రధానమంత్రి, కానీ ఇది ఇంతవరకు కూడా చేయలే. అగ్రవర్ణాల పార్టీ ముఖ్యమంత్రి అయినా కానీ మన రేవంత్ రెడ్డి గారు బీసీలని రాజకీయంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి సంకల్పంతో ఈరోజు క్యాబినెట్ ఆమోదం పొందడం తెలిపింది. అదే విధంగా కేంద్రానికి పంపించడం జరిగింది. ఈ ప్రధానమంత్రి బీసీ 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు కానీ బీసీలకు చెప్పుకోదగ్గ ప్రయోజనాలు ఇంతవరకు ఏం చేయలేడు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఈ అణగారిన వర్గాలు అట్టడుగున ఉన్నట్టు కాబట్టి వీళ్ళకు రాజకీయ అవకాశాలు ఇవ్వాలని రాహుల్ గాంధీ మనకు కాంగ్రెస్ పార్టీ ఇది మనకు గుర్తించింది కాబట్టి ఇవన్నీ ఆమోదించి పాజిటివ్ పంపించడం జరిగింది. ఒకవేళ క్యాబినెట్ కేంద్రం ఆర్డినెన్స్ లేకపోయినా కానీ రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీ 42% ఇచ్చి మేము ఎలక్షన్లోకి వెళ్తామనడంతో మన బీసీ ముద్దుబిడ్డ మా రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇది ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టి వీళ్ళందరికీ ఎంతో వీళ్ళందరికీ వినయ్ కుమార్ రెడ్డి గారికి వీళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ జిందా.